హాయ్ ఫ్రెండ్స్, మేము చెట్టు కింద కూర్చున్నాం. చెట్టు కింద చల్ల చల్లగా ఉందని కూర్చున్నాం. ఇగో కోతులు వచ్చినాయి. మా వాళ్ళు బూరప్పలు తెచ్చి తింటామని తెచ్చుకుర్రు. తింటామని తెచ్చుకొని ఎక్కువైనాయి. అక్కడ ఇసేయగానే అప్పల గురించి అవి దిగినాయి. ఆటను చూసి భయపడి ఇక ఒక్కటే ఉరుకుడు. వేస్తప్పుడు బుద్ధి లేదు కానీ ఇక అవి రాగానే ఓ అంటే ఓ అని ఉరుకుతుర్రు. వేసింది ఎవరా కాదు, చిన్నక్క, చిన్నక్క పని అది. ఇగో అది మళ్ళీ ఏం తెలియనట్టు ఎట్లా నవ్వుతుంది చూడు. ఇక కూర్చున్న కాడ కొన్ని పనులు చేసేయడంలో ఫస్ట్ వస్తారు అనమాట గిసంటారు. ఇక తర్వాత బ్యాచ్, ఇగో గీ బ్యాచ్ అనమాట. ఇగో గీమ కూడా, అగో ఆయన, అగో ఆమె, ఆమె కూడా ఏం తెలియనట్టు ఉంటుంది అమాయకంగా, కానీ మస్తు అల్లరి చేస్తుంది. అగో చూడుర్రి ఎట్లా చూస్తుర్రు ఫోను. ఈడ మా పెద్దల్లుడు అయితే భయపడుకుంటూ భయపడుకుంటూ పోయిండు. ఈడికెళ్ళి పోతావా పో అని మా శిరీష ఎమ్మటి పడితే పోయిండు, లేకుంటే ఉండేటోడు అట్ట నిన్నే. ఇక కోతులు చూడుర్రి. ఇక చల్లగా ఉందని మీ షర్ట్ కింద కూర్చున్నాం, చల్లగా ఉందని ఆ షర్ట్ మీద కూర్చున్నాయి. గంతే తేడా, ఆటికి మాకు పెద్ద తేడా ఏం లేదు. అబ్బా, దొరికితే దొరికినాయి బూరప్పలు, కానీ ఇంత గట్టిగా ఉన్నాయి ఏందుల్లా, మైదాపిండి పోసి మెత్తగా చేయొద్దా అనుకుంటున్నాయి కోతులు. నవలలేక నవలలేక దవడలా నవలుకుంటూ తింటున్నాయి. నిజంగానే గట్టిగానే ఉన్నాయి ఇలా. చేయంగా వేడి వేడి అయితే మెత్తగా ఉంటాయేమో కానీ ఇక ఇప్పుడైతే గట్టిగానే ఉన్నాయి. పాపం ఆ కోతి అయితే పావుగంట నుంచి ఒకటే అప్పం తింటుంది, ఒకటే అప్పం తింటుంది. అగ చూడుర్రి ఎంత ఇబ్బంది పడుతుందో. అగ చూడుర్లా ఎట్లా నవ్వుతుందో చూడుర్రి. నిజంగానే మంచిగా మెత్తగా చేసిస్తే అయిపోవు, వేసినా మెత్తగానే తెచ్చేయదా అనుకుంటుంది ఆ కోతి. గట్టిగా ఉన్నాయి కానీ బూరప్పలు కోతి మెత్తడి ఇయ్యలే. అయ్యో చూడుర్లా, చూడుర్లా, అగ చూడు మస్తు ఇబ్బంది పడుతుందిలా, దంగుతలేదంట బూరప్ప. మా వాళ్ళు కూడా గనుకే ఇసిరేసిర్రు నవ్వలేకనే. ఇంకా ఆ కోతి తినుకుంటా మా చిన్నక్క వైపే చూస్తుందల్లా. ఇచ్చినావు ఇచ్చినావు కానీ జర మెత్తడి ఇస్తే ఏమైంది అమ్మ, నీ సొమ్మేం పోయింది అన్నట్టుగా అగో ఎట్లా ఎక్కిరిస్తుంది చూడుర్లా. చూడు నువ్వు ఇచ్చిన ఈ అప్ప దంగుతుందా నాకేమన్నా? అగో చూడు ఏడుపు ఒకటి తక్కువ ఉందంట, కళ్ళు తుడుచుకుంటుంది. ఇక తప్పదని నవ్వుతుందంట. ఇక మధ్య మధ్యలో తింటుంది, మా అక్కని చూస్తుంది కోతి, గమ్మత్ చేస్తుంది.